Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై రెండవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి మరి చూస్తున్నారు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
ఇది ఆరు ఉంది, అది
ఇది ఆరు ఉందా, అది అన్ని వేసింది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రికి
మంత్రి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. భవతనే భరోసా సేద్యానికైతే.
భరోసా.
రైట్, మీ నెంబర్ చెప్పిన?
అరవై మూడు సున్నా ఒకటి ఒకటి సున్నా ఐదు తొంభై ఆరు నలభై ఒకటి నలభై ఒకటి.
అరవై మూడు సున్నా ఒకటి సున్నా ఐదు తొంభై ఆరు నలభై ఒకటి. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు.
పెడదాం.
పోంబా ఈ విధంగా ఉన్నాయి అలా వీటి వెనుక భాగాలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఒకటే కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది?
మందేనా?
ఒకటే ఉందా?
ఒకటే ఉంది ఎడం పక్క.
యా పక్క వస్తా గెలంలా? ఎడం పక్క. రైట్, ఏం చెప్పినారు ఎద్దు రేటు?
నలభై ఐదు చెప్పాను.
నలభై ఐదు వేలు ఫ్రెండ్స్, మరి ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఇందులో బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా ఉంది. ఎక్కడి నుంచి వచ్చారనా?
నాగలాపురం.
నాగల కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పిన?
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. గెలం కట్టి చూస్తావా?
గ్యారెంటీ కట్టి చూపిస్తాం.
రైట్ ఫ్రెండ్స్, మరి ఉదయాన్నే హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా, చూస్తున్నారు కదా ఈ వీడియోలో కనిపిస్తున్నాయి మీకు. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవును,
ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
ఆరు పళ్ళు ఉన్నది, నాలుగు పళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పినా కడి రేటు?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. సీమ పలహి దూడలని చెప్పుకోవచ్చు. అవుతున్నాయినా గెలలో? ఎక్కడి నుంచి వచ్చారు?
కారుమంచి.
కారుమంచి,
మా అమ్మోడి తిట్టి నీ గుద్దు దెంగే వాళ్ళారని నీ
కారుమంచి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పిన?
డబల్ ఏడు
వాడు పైన అంటాడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది సున్నా
ఎవరబ్బా
సున్నా ఇరవై ఆరు ఏడు ఒకటి ఏడు.
ఇరవై ఆరు ఏడు ఒకటి ఏడు.
రైట్
ఏం చెప్పావు?
తొంభై ఆరు.
ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మరి మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏనా ఒకటే ఉంది ఇది? ఏం చెప్పిన రేటు? ఎంత? నలభై వేలు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా.
చాలా బాగా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ముర్రలతో కనిపిస్తున్నటువంటి
నేను వచ్చాడు.
ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు బళ్ళు ఉన్న ఒకటి వేసింది.
ఒకటి అన్నీ వేసింది, ఒకటి ఆరు పళ్ళతో, అలానే ముర్రలతో ఉన్నాయి కదా, హోటల్తో.
ఆరు ఆరు ముర్రలతో.
ఏం చెప్పిన కాడి రేటు?
ఎనభై ఎనిమిది అన్న.
ఎనభై ఎనిమిది, డబుల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు.
ఎనభై ఎనిమిది
మరి బౌద్ధ గిల్లలు అయితే అదే.
గ్యారె గ్యారంటీ సార్.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఒకటి ఆరు పళ్ళతో కాను, ఒకటి పళ్ళతో అన్నీ వేసిందట. ఏం చెప్తున్నా రేటు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదిగా చెప్తున్నా. మరి బాబుతున్నా గిల్లలైతే ఇవి ఏం చెప్తున్నా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి పళ్ళైనా ఉన్నాయా? అది కలిపినాయి, అన్నీ కలిపినాయి.
కలిపిన
భరోసా బాగున్నాయా దానికి?
జాగ్రత్తగా చూస్తుంది వాళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నానాపురం
నానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పున?
Balaram. Nine eight four eight six two zero one five eight.
Nine eight four eight six two zero one last five eight. Right. విధంగా ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్పినామన్నా.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పైగా చెప్తున్నా. మరి మంచి సైజులు కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే. పళ్ళని సర్వకల్పనాయనా?
ఆరు ఆరు పళ్ళు.
అరవతోనే ఉన్నాయి. భరోసా బాగున్నాయా గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు? కడివిల్లు వేసేస్తారు ఫ్రెండ్స్. మరి కానీ కానీ ఇవేం చెప్తున్నారు రేటు?
ఇవి ఒకటి పది.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. మరి ఏనా ఇవేనా ఇవి? ఎవరు ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదిగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళ వరుస అన్నీ కలిపినాయి?
అని కలిపినామన్నా.
అన్నీ కలిపినాయి. భరోసా ఏమి సార్ చేద్దానికి?
గరెట్ కప్టి
గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
వీరేశ.
ఎనిమిది ఒకటి రెండు ఐదు డబల్ మూడు అరవై ఎనిమిది లాస్ట్ ముప్పై ఎనిమిది.
రెండు ఐదు డబల్ మూడు అరవై ఎనిమిది ముప్పై ఎనిమిది.
రైట్.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనే?
మావేనా.
ఏం చెప్పిన కడి రేటు?
ఎనభై ఎనిమిది చెప్పిన.
ఎనభై ఎనిమిది, డబుల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగారు.
బినిగేరి వ్యాన్.
తొంభై ఐదు సున్నా ఐదు పదమూడు యాభై ఒకటి సున్నా ఒకటి.
తొంభై ఐదు సున్నా ఐదు పదమూడు యాభై ఒకటి లాస్ట్ సున్నా ఒకటి. రైట్ ఫ్రెండ్స్, మరి మీడియం సైజులో ఉన్నప్పుడు సీమ ఎద్దులు అన్ని పట్టినావు ఈ వారము. ఇది ఒకటి సింగిలా అన్న?
సింగిల్.
ఎనిమిది వచ్చినావు, ఎనిమిది మూడు అమ్మినాము.
ఎనిమిది వచ్చినాయి. వాబో, ఆహా, ప్రస్తుతానికి ఐదు ఉన్నాయి. ఇది ఒకటి సింగిలా?
అవునా, నలభై ఎనిమిది చెప్పినాము.
ఇదేం చెప్తున్నారు రేటు? నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు. మరి మీడియం సైజులో మంచి దట్టంగా కనిపిస్తుంది కదా. ఏమైనా పళ్ళు ఉందా అని కలిపిందా?
ఆరు బళ్ళు రెండు పక్కల ఎక్కడైనా కట్టి చూసుకుంటా.
ఆరు పళ్ళతో ఉంది. ఏ పక్క గలంలో? రైట్. అలానే ఈ కాడ ఏం చెప్పినారు?
ఇది తొంభై ఐదు చెప్పినాం,
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ గాను. ఈ కాడ మీవేనా?
డెబ్బై ఐదు చెప్పినాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదుగా చెప్తున్నారు.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు
మరి ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు, అలానే రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరకల్
ఆరేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మన శామ్యుల్ అన్న గారి మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నాలుగు డబల్ జీరో ఏడు జీరో రెండు తొమ్మిది మూడు.
తొంభై ఆరు నాలుగు డబల్ జీరో ఏడు జీరో రెండు తొమ్మిది మూడు. రైట్.
ఒక్క నీ దేశంకి వచ్చిన తమ్ముడు నీకు పెళ్లి చేసేయాలని.
ఏ అంతే అండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది కదా మంచి సైజులో. ఏనా మీదేనా ఇది?
మాదా ఉంది ఆరుపల్ల
ఏనా పళ్ళతో ఉందా? ఆరు పళ్ళతో ఉంది, ఒకటే ఉంది. రైట్. ఏం చెప్పిన రేటు?
యాభై రెండు
యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌజండ్కి చెప్తున్నా. మరి గెలంలో ఆ సైడ్ వస్తుంది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
అదనే
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆదోని వాసేస్లే. మీ నెంబర్ చెప్పండి.
eight nine seven eight six one six one eight two six one six one.
Eight nine seven eight six one eight two last six one. Right. ఒకటే ఉంది చూడు. మరి రెండు సైడ్లు వస్తాయి ఫ్రెండ్స్. మరి సిద్ధం పండ్లకు గాను మీడియం సైజులో ఉంది. ఏం చెప్పినా కాడి రేటు?
ఎనభై ఆరు చెప్పానబ్బా.
ఎయిటీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఎనభై ఆరుగా. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బలు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్. బాబోతున్నాయా గిలాలు భరోసా?
బాబాత బాబాత బినిగిరి
ఎక్కడి నుంచి వచ్చారు? బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగరాజు.
మీ నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. మన లోపల మార్కెట్ కంటే బయట సరికి ఎక్కువ కనిపిస్తున్నాయి మనకు. కూడా మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి. ఏం చెప్పిన కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నా. మరి నేను అని భవతనా గెలదు.
అన్ని కలిపి
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నందవరం.
నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్.
తొంభై మూడు నలభై ఆరు పన్నెండు అరవై ఏడు ఒకటి సున్నా.
తొంభై మూడు నలభై ఆరు పన్నెండు అరవై ఏడు లాస్ట్ ఒకటి సున్నా.
అబద్ధం చెప్పలే మనేమే. ఇంకా ఎత్తులు పోతే లేకపోతే అవుతారు.
ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ ఏం చెప్పినా ఇక్కడ రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నా.
ఒకటి ఇరవై.
మరి పళ్ళతో ఉన్నాయని కలిపినాయి? అన్నీ కలిపినాయి. బాబుతున్నాయి గిలాలో. ఎక్కడి నుంచి వచ్చారు?
అలారి.
హలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine three nine zero zero one five eight double two.
Nine three nine zero zero one five eight last double two. ఏనా బయట నిలబడినావప్ప?
అవో మరి ఏం చేయాలప్ప?
ఏం చెప్పినారు రేటు?
ఎనభై చెప్పాం.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి సీమ ఎద్దులు అవుతున్నాయి గిల్లలు.
గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతెకూలూరు
సంతెకొడ్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇక్కడే పోయినా?
ఇక్కడ డెబ్బై ఆరు పైన.
ఎంత పోయినా? డెబ్బై ఆరు వేలు బాయ్. మీ నెంబర్ చెప్పండి.
Eight nine seven eight seven eight
Eight nine seven eight seven eight
four one six four.
four one last six four. Right friends, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏ మూర్తి పట్టుకొచ్చాను ఎద్దులో
అవునా?
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయని కలిపినాయా?
అన్నీ కలిపా.
అన్నీ బాబుతున్నాయా గిలాలో?
ఏ బాబు,
భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
నగలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్, చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నా.
అరవై మూడు సున్నా ఒకటి డెబ్బై రెండు తొంభై ఐదు అరవై.
అరవై మూడు సున్నా ఒకటి డెబ్బై రెండు తొంభై ఐదు లాస్ట్ అరవై, లాస్ట్ అరవై. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్ మొత్తం దాదాపు వ్యాపారస్తులే ఉంటారు అన్నమాట. లోపలైతే పొద్దుగా అప్పుడు ముందు చూపించిన మంచి సరుకు మొత్తం ఈ సైడ్ వ్యాపారస్తులే ఉంటారు. మీకు తెలిసిన విషయం మీకు. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పామన్నా.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నా. మరి చూస్తున్నారు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నా. దాంతోపాటు ఇది ఒకటే ఉందన్నా.
అది ఒకటి.
ఏం చెప్పినా ఇది?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు, థర్టీ ఫోర్ థౌజండ్గా చెప్తున్నారు. మరి థర్టీ ఫైవ్ థౌజండ్, ముప్పై ఐదు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నచ్చిన కార్ నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.